మాట్లాడుతున్నాడు ప్రభా, ఈ క్షణం నుండి పరిశుద్ధాత్మ దేవుడు నేను నీకు అప్పగించుకుంటున్నాను, నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నీతో గడపాలనుకుంటున్నాను, నీ మనసు నాకు తెలియాలి, నీకు ఏసే మనసు ఎక్కువ తెలుసు, ఏసే ఆలోచన తెలుసు. బైబిల్ గ్రంథం అంతా పరిశుద్ధాత్మ చేతనే వ్రాయబడింది. ప్రవక్తలు వేరైనా, వృత్తులు వేరైనా, వేరు వేరు స్థలాలలో ఉన్న ఒక్క వ్యక్తి అంటే ప్రతిదీ పరిశుద్ధాత్మ మూలంగా పనికిరాని పరిశుద్ధాత్మ దేవుడు అన్నిటికీ ఆధారము. ఆది కాండం నుండి ప్రకటన వరకు పరిశుద్ధాత్మ దేవుడు నేరుగా పనిచేశాడు. కొత్త నిబంధనలో అపొస్తలుల కార్యంలో డైరెక్ట్గా ఆయన దిగి వచ్చాడు. ఫస్ట్ టైం ఏడులోకి అప్పటి నుండి ఇప్పటి వరకు, ఎందుకంటే భూమి మీదనే ఉన్నాడు. ఇక పైనుండి రా రా అని అడగవలసిన అవసరం లేదు. నాలో ఉన్నావు, నాతో ఉన్నావు, నువ్వు రక్షించబడ్డావు, మారుమనసు పొందావు, బాప్తిసం తీసుకున్నాడు, నీలో ఉన్నాడు. అయితే ఫుల్ఫిల్ కావాలి, నింపబడే అనుభవంలోనికి రావాలి. పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులు బ- ఆత్మతోనూ భాషలతో నింపబడాలి. పరిశుద్ధాత్మ భాషలతో ఆత్మతో నింపబడిన వ్యక్తులు పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడడం ప్రారంభించాలి, ఆయన స్వరం వినడం ప్రారంభించాలి, ఆయనతో స్నేహం చేయడం ప్రారంభించాలి, ఆయన సన్నిధిలో ఆరాధించడం ప్రారంభించాలి, అడగడం ప్రారంభించాలి. ఏసైకి ఏది ఇష్టం నాకు చెప్పవా, అరే ఇస్సాకుకి ఏది ఇష్టం నాకు చెప్పవా అని రిబ్కా ఎలియాజర్ని అడిగినట్టు అట్లా అడగాలి. ఎలా ఉంటే ఇస్సాకు ఇష్టం, ఎలా మాట్లాడితే ఇస్సాకు ఇష్టము అని ఎలియాజర్ను అరణ్యం అంతట్లో, ఆ ప్రయాణం అంతట్లో, ఆ సొంత ఆ, ఊరు వచ్చేంత వరకు ఆ రిబ్కా మాట్లాడుతూనే ఉంది ఎలియాజర్తో. అలా నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడితో నువ్వు మాట్లాడుతూ ఉంటే నువ్వు మోసపోయే అవకాశం ఉండదు, వెనకబడే అవకాశం ఉండదు, విశ్వాసాన్ని వదిలిపెట్టే అవకాశం ఉండదు, ఆత్మలో దిగజారే అవకాశం ఉండదు, లోకముతో చేతులు కలిపే అవకాశం ఉండదు, పాపముతో చేతులు కలిపే అవకాశం ఉండదు. పవిత్రంగా ఉంటావు, పరిశుద్ధంగా ఉంటావు, దైవికంగా ఉంటావు, ఆత్మలో ఉంటావు, మందిరం కొరకు ఆలోచిస్తావు, పరిచర్య కొరకు ఆలోచిస్తావు, దేవుని సేవకుల కుటుంబం కొరకు ఆలోచిస్తావు, దేవుని సంబంధమైన పరిచర్య కొరకు.